Welcome to Big Bang, this is Satish. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వైసీపీ నాలుగో జాబితా విడుదలైంది. నాలుగో జాబితాలో మొత్తం 9 స్థానాల్లో ఇన్ఛార్జీలను వైసీపీ అధిష్టానం మార్చింది. ఇందులో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఒక ఎంపీ స్థానం ఉంది. తాజా మార్పులతో వైసీపీ మార్పుల సంఖ్య మొత్తం 68కి చేరింది. మార్పులు చేర్పులు ఇంకా మిగిలే ఉన్నాయా, నాలుగో జాబితా ఎలా ఉందన్న అంశం సంబంధించి మనం ఒక అటాక్ గ్లాన్స్, ఒక చిన్న విశ్లేషణ చూద్దాం. అటు నాలుగో జాబితాలో మాత్రం చాలా తక్కువ మార్పులే జరిగాయి. మొదటి 2, 3 జాబితాల్లో కొంత ఎక్కువ సంఖ్యలో అటు ఎంపీల పరంగా కానీ ఎమ్మెల్యేల పరంగా కానీ మార్పులు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నాలుగో జాబితా మాత్రం కేవలం ఒక 9 మార్పులతో మాత్రమే చేసింది. దానికి సంబంధించి లిస్టు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వైసీపీ నాలుగో జాబితాకు సంబంధించి మనం చూస్తే ప్రస్తుతం చిత్తూరు ఎంపీగా సిట్టింగ్ ఎంపీ రెడ్డప్ప ఉన్నారు. ఇక్కడ కుండ మార్పుడు అన్నట్టుగా ఒక మార్పు జరిగింది. చిత్తూరు ఎంపీకి సంబంధించి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీగా అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఆయన జీడి నెల్లూరు, దీన్ని గంగాధర నెల్లూరు అంటారు. ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ప్రస్తుతం ఆ నియోజకవర్గం నుంచి నారాయణ స్వామి శాసనసభ్యుడిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయనకు సంబంధించి జీడి నెల్లూరుకు సంబంధించి ఖచ్చితంగా ఇక్కడ మార్పు ఉంటుంది. నారాయణ స్వామి కుమార్తె కృపాలక్ష్మికి అవకాశం దక్కొచ్చని చాలా చర్చ జరిగింది. నారాయణ స్వామి కూడా తన కుమార్తెకు అవకాశం ఇవ్వాలి, నాకు అవకాశం ఇవ్వకపోతని కోరారు. కానీ అనూహ్యంగా అటు కృపాలక్ష్మికి అవకాశం ఇవ్వకుండా నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీ బరిలో దించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించింది. అలాగే ప్రస్తుతం చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్పను ఇదే గంగాధర నెల్లూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారు. అయితే మనం చిత్తూరు జిల్లాకు సంబంధించి చూస్తే ఇక్కడ 2 మార్పులు కూడా అలాగే జరిగాయి. ఎందుకంటే తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తిని సత్యవేడు నియోజకవర్గానికి మార్చారు. అలాగే సత్యవేడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలంను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దించుతుంది. అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి మనం చూస్తే ఇద్దరు ఎంపీ అభ్యర్థులను ఎమ్మెల్యే అభ్యర్థులుగా, అలాగే ఆయా స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్న నారాయణ స్వామిని, కోనేటి ఆదిమూలాన్ని ఎంపీ అభ్యర్థులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దించింది. అయితే ఇక్కడ సమస్య ఎందుకు రాలేదంటే తిరుపతి, చిత్తూరు రెండు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు అవ్వటం అనేది ఒక అంశం. అలాగే ఈ మార్పులు చేసిన సత్యవేడు కానీ గంగాధర నెల్లూరు ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు అయినందున ఎలాంటి అసంతృప్తి లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించి ఇక్కడ స్థానం కల్పించింది. రెడ్డప్పకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆయన ప్రధాన అనుచరుగా ఉన్నారు. రెడ్డప్పను ఒకవేళ ఎంపీ అభ్యర్థిగా పక్కన పెడితే నియోజకవర్గం కేటాయించాలా కేటాయించొద్దన్న చర్చ నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గట్టిగా పట్టుబట్టినట్టుగా మనకు అందుతున్న సమాచారం బట్టి తెలుస్తుంది. ఏదేమైనా చిత్తూరుకు సంబంధించి ఇద్దరు ఎంపీ అంటే ఎమ్మెల్యేలుగా ఉన్న ఇద్దరు అభ్యర్థులని ఎంపీ అభ్యర్థులుగా, ఇద్దరు సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న ఇద్దరు అభ్యర్థులని ఎమ్మెల్యేలుగా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దించుతుంది. చూద్దాం ఈ ప్రయోగం ఎంతవరకు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మార్పులు చేర్పులు ఎంతవరకు కలిసి వస్తాయో. ఇక మనం చూస్తే నెక్స్ట్ గంగాధర నెల్లూరు, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. గంగాధర నెల్లూరుకు సంబంధించి చిత్తూరు ఎంపీ రెడ్డప్పను స్థానచలనం చేశారు. అక్కడ గంగాధర నెల్లూరులో శాసనసభ్యుడిగా ఉన్న నారాయణ స్వామి డిప్యూటీ సీఎంను చిత్తూరు ఎంపీగా పంపిస్తున్నారు. ఇక సింగనమలకు సంబంధించి మనం చూస్తే సింగనమలలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా పద్మావతి ఉన్నారు. కానీ ఇక్కడ మనకు ముందు నుంచి తెలుసు పద్మావతికి ఆల్రెడీ హైకమాండ్ కొద్ది రోజుల కిందటే సంకేతాలు ఇవ్వడం, పద్మావతి నేరుగా మీడియా సమావేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన కొన్ని వ్యాఖ్యలు చేయటం, మళ్ళీ ఆ తర్వాత క్యాంప్ ఆఫీస్కి పద్మావతిని పిలవడం, ప్రస్తుతం ఆమె సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఆమె మళ్ళీ మీడియా సమావేశం పెట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని గౌరవిస్తానని ఆమె చెప్పిన సందర్భం కూడా మనం చూసాం. సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఇప్పుడు కొత్తగా వీరాంజనేయులు అనే వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పద్మావతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. స్థానచలనం కూడా ఇక్కడ ఆమెకు చేయలేదు. అంటే ఆమెకు ఇంకా వేరే చోటు కేటాయించే అవకాశాలు ఇంకా క్లోజ్ అయినట్టే. నెక్స్ట్ మనం చూస్తే నందికొట్కూరుకు సంబంధించి డాక్టర్ సుధీర్ దారా, ఈయన కొత్త అభ్యర్థి. డాక్టర్ సుధీర్ దారా కోసం కూడా మనం మాట్లాడుకుందాం. కానీ నందికొట్కూరుకు సంబంధించి మనం చూస్తే ఇక్కడ ఎమ్మెల్యే ఆర్థర్ వర్సెస్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మధ్య ఏ స్థాయిలో రాజకీయ యుద్ధం నడిచిందో మనం ఇన్ని రోజుల వరకు చూసాం. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా నందికొట్కూరుకు సంబంధించి అక్కడ ఆర్థర్ ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బాధ్యుడిగా మనం చూస్తే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నారు. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఆర్థర్కి మధ్య విభేదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో దాదాపు గత 2-3 సంవత్సరాలుగా చాలా సందర్భాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అటు తాడేపల్లికి పిలిచింది. ఆ పార్టీ సమన్వయకర్తలు కానీ సీఎం జగన్ వద్దకు కూడా 1-2 సార్లు పంచాయతీ వెళ్ళినా ఇంకా అది పూర్తి స్థాయిలో క్లోజ్ అయ్యే వాతావరణం లేదు. అక్కడ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నిక చేయలేని వాతావరణం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అభ్యర్థి మార్పు అనివార్యం అన్న ఒక చర్చ తెర ముందుకు వచ్చింది. అలాగే సర్వేలు కూడా ఆర్థర్కు కొంత ప్రతికూలంగా ఉండటం అనేది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కలిసి వచ్చింది. ఈ నేపథ్యంలో కడపకు చెందిన వైద్యుడు డాక్టర్ సుధీర్ దారాను నందికొట్కూరుకు ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దించుతోంది. ఒక రకంగా డాక్టర్ సుధీర్ దారా ఆయన స్థానికేతరుడు, కడప జిల్లాకు చెందినవాడు, కడప సిటీలో ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు, అక్కడ డాక్టర్గా ఉన్నారు. డాక్టర్ దారా సుధీర్ ఈసారి నందికొట్కూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ను పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి అవకాశం ఇచ్చిన వాతావరణం కనిపిస్తోంది. నెక్స్ట్ తిరువూరుకు సంబంధించి మనం చూస్తే తిరువూరుకు సంబంధించి స్వామిదాస్కు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. అయితే తిరువూరుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం, రక్షణ నిధి ప్రస్తుతం అక్కడ శాసనసభ్యుడిగా ఉన్నారు. రక్షణ నిధి చాలా రోజుల నుంచి కొంత అసంతృప్తిగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పిలిచి మాట్లాడింది, అయినా కూడా ఆయన వెనక్కి తగ్గని వాతావరణం అయితే కనిపించింది. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణ నిధిని పూర్తిగా పక్కన పెట్టారు. అలాగే ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న స్వామిదాసు కొద్ది రోజుల కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ స్వామిదాస్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు టికెట్ దక్కింది. రక్షణ నిధి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలోకి చేరతారన్న ప్రచారం కూడా బలంగా సాగుతోంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మడకశిరకు సంబంధించి ఈర లక్కప్ప అనే ఒక కొత్త అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రంగంలో దించింది. మడకశిరకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం తిప్పేస్వామి ఇక్కడ విజయం సాధించారు. మనకు తెలుసు కరెక్ట్గా గత ఎన్నికలకు ఒక 4-5 నెలల ముందు కోర్టు తీర్పు నేపథ్యంలో తిప్పేస్వామి తన శాసన సభ్యత్వాన్ని పొందారు. ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ డైరెక్ట్గా మడకశిర నుంచి ఆయనకే టికెట్ ఇచ్చారు. అయితే గత 5 ఏళ్లుగా అటు వర్గపోరు, కొంత ప్రతికూలతలు, అలాగే 4-5 సర్వేల్లో కొంత వెనకబడ్డం, వీటన్నిటి ఈక్వేషన్స్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మడకశిర సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తిప్పేస్వామిని పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పక్కన పెట్టేసింది. ఆయన స్థానంలో ఈరా లక్కప్పకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఇక కొవ్వూరుకు సంబంధించి మనం చూస్తే ఇక్కడ కూడా ఒక కుండ మార్పిడి జరిగిందా అని అనుకోవాలి. కొవ్వూరుకు సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా తానేటి వనిత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి ఉన్నారు. తానేటి వనితకు సంబంధించి ఆమె ఎప్పటి నుంచో నియోజకవర్గం మారాలనుకుంటున్నారు. అలాగే గోపాలపురం నుంచే పోటీ చేయాలన్న యోచన ఉంది. కొంత తానేటి వనితకు అక్కడ కొంత బంధువర్గం ఉండడం, కొంత కలిసొచ్చే సామాజిక వర్గ సమీకరణాలు ఉండడంతో ఆమె గోపాలపురంపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన పరిస్థితి గత 2-3 నెలలుగా చర్చలో ఉంది. చివరికి తానేటి వనిత మాట ఒక రకంగా నెగ్గినట్టే. హోంశాఖ మంత్రిగా ఉన్న తానేటి వనితను ప్రస్తుతం కొవ్వూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమెకు స్థానచలనం చేసి గోపాలపురం ఇన్ఛార్జిగా నియమించారు. ఇన్ఛార్జీలే అభ్యర్థులను ఇప్పటికే మంత్రి బొత్స కానీ ప్రధాన సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఈసారి కొవ్వూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తానేటి వనిత గోపాలపురం నుంచి పోటీ చేయబోతున్నారు. అయితే గోపాలపురంకి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్న తలారి వెంకట్రావుకు కొవ్వూరు స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానచలనం చేసింది. అయితే తలారి వెంకట్రావు మాత్రం కొవ్వూరు వెళ్ళటానికి చివరి వరకు పూర్తి స్థాయిలో అయిష్టతను ప్రదర్శించారు. తలారి వెంకట్రావుకు సంబంధించి కొంత ప్రతికూలతలు ఉన్నాయి, అసలు పూర్తి స్థాయిలో పక్కన పెడదాం అనుకున్నాం, కానీ ఒక అవకాశం ఇస్తున్నాము, దాన్ని వినియోగించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చాలా గట్టిగా చెప్పినట్టుగా మనకి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో మరి తలారి వెంకట్రావు కొంత అసంతృప్తితోనే కొవ్వూరు ఎంచుకున్నారు, కొవ్వూరు స్థానానికి ఒప్పుకున్నారని చర్చ జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ 2-3 రోజుల్లో ఏమైనా జరుగుతుందా అన్న చర్చ ఒకవైపు నడుస్తోంది. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు కొవ్వూరు, గోపాలపురంకి సంబంధించి అయితే ఈ స్థానచలనాలు ఇక్కడ జరిగాయి. ఇక కనిగిరికి సంబంధించి చూస్తే కనిగిరికి ప్రస్తుతం Burra Madhusudan Yadav YSR Congress party sitting శాసనసభ్యుడిగా ఉన్నారు. సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. ఆయన స్థానంలో నారాయణ యాదవ్ అనే కొత్త అభ్యర్థికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించిన వాతావరణం అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా మనం చూస్తే ఈసారి క్లియర్ కట్గా మొత్తం ఓవరాల్ స్థానాల పరంగా చూస్తే అటు చిత్తూరు, గంగాధర నెల్లూరుకు సంబంధించి అటు ఇటు మార్పులు జరిగాయి.
కానీ సింగనమలకు సంబంధించి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని పూర్తిగా పక్కన పెట్టారు. నందికొట్కూరుకు సంబంధించిన మరో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్దర్ను పక్కన పెట్టారు. తిరువూరుకు సంబంధించిన మరో సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణ నిధిని పూర్తిగా పక్కన పెట్టారు. మడకశిరకు సంబంధించిన సిట్టింగ్ శాసనసభ్యుడు తిప్పేస్వామిని పూర్తిగా పక్కన పెట్టారు. అలాగే కనిగిరి శాసనసభ్యుడు మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టారు. అంటే నాలుగో జాబితాలో 9 మార్పులు జరిగితే ఒక ఎంపీకి సంబంధించి కుండ మార్పిడి అన్నట్టుగా స్థానచలనాలు జరిగిన అంశం ఒకటి పక్కన పెడితే 5గురు సిట్టింగ్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసింది. వాళ్ళకి ఎలాంటి అవకాశం కూడా కల్పించని వాతావరణం అయితే మొత్తం మనం రెండు జాబితాలు చూసిన తర్వాత తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే ఇప్పటి వరకు దాదాపు 4 మార్పులు చేర్పుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 జాబితాలు రిలీజ్ చేస్తే మార్పుల సంఖ్య 68కి చేరింది. దాదాపు ఇంకా ఉండకపోవచ్చన్న చర్చ జరుగుతున్నప్పటికీ ఎన్నికల నాటికి ఇంకా మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయని నిన్న జాబితా విడుదల చేసే క్రమంలో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన సంకేతాలు బట్టి మనకి అర్థమవుతుంది. అలాగే మరికొన్ని స్వల్ప మార్పులు జరిగే అవకాశం ఉందంటున్నారు. ఇంకా ఎంపీలకు సంబంధించి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు మొత్తం 25 ఎంపీలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో 22 ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ఇంకా ఎంపీలకు సంబంధించి మరికొన్ని స్థానాలపై కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పుడు చిత్తూరుకి క్లియర్ అయింది కాబట్టి ఇంకా 12 స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంది. 12 స్థానాలకు సంబంధించి కొంత మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందంటున్నారు. ఖచ్చితంగా ఐదో జాబితాలో ప్రధానంగా ఎంపీలకు సంబంధించి మార్పులు చేర్పులపై పూర్తి స్థాయిలో ప్రకటన మరికొద్ది రోజుల్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఈ నాలుగో జాబితా ఎలా ఉంది, ఇంకా మార్పులు మిగిలే ఉన్నాయా, మార్పులు చేర్పులకు సంబంధించి ఖచ్చితంగా ఇది ఓసీ సీట్లలో కూడా బీసీలకు ఎస్సీలకు అవకాశం ఇస్తున్నామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదనలో వాస్తవం ఎంత, వీటన్నిటికి సంబంధించి బ్రేక్ తర్వాత డిబేట్ చూద్దాం.